అందరికీ నమస్కారం. రేపు జరగబోయే కౌంటింగ్ రోజున తప్పకుండా భారీ మెజార్టీతో పెనమలూరు నియోజకవర్గం జనసేన, టీడీపీ, బీజేపీ బలపరిచిన అటు పార్లమెంటు కానీ ఇటు అసెంబ్లీ కానీ గెలవబోతా ఉన్నాం. ఈ తరుణంలో ఎటువంటి ఉద్రిక్తత పరిస్థితి వచ్చినా కానీ, ఎవరు రెచ్చగొట్టినా శాంతియుతంగా ఉండి ఘర్షణకి పోకుండా మనమందరం కూడా శాంతి భద్రతలను కాపాడాల్సిన అవసరం మన బాధ్యత. ఎవరైనా రెచ్చగొట్టే విధంగా మాట్లాడినా, దాడి చేసినా మాకు కానీ పోలీసు శాఖకు కానీ తెలియచేస్తే వెంటనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని వాళ్ళని శిక్షించే విధంగా డిపార్ట్మెంట్ ద్వారా బాధ్యత మేము తీసుకుంటాం. ఏ చిన్న ఇబ్బంది వచ్చినా మీరు పోలీసు శాఖకి తెలియచేయండి, లేకపోతే నాకు తెలియచేయండి. వాళ్ళ మీద క్రమశిక్షణా చర్యలు తీసుకుంటారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ కాబట్టి మీరందరూ క్రమశిక్షణగా రేపు ప్రమాణ స్వీకారోత్సవం అయ్యే వరకు కూడా ఓర్పుగా శాంతియుతంగా ఉండి ఈ నియోజకవర్గంలో ఎటువంటి ఘర్షణ వాతావరణం జరగకుండా కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మనం తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తున్నాం. మీరందరూ కూడా విజయోత్సవాలకి సిద్ధంగా ఉండండి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.